ఒకేలా ఉండేటువంటి వర్డ్స్ మీనింగ్స్ ఎలా ఉంటాయో చూద్దాం. Right, first alone, alone, lonely. Alone, lonely చూడటానికి రెండు ఒకేలాగా ఉంటాయి. ఏముందండి అలోన్ లోన్లీ అంటే ఒకడే కదా ఉంటాడు, ఎవరు ఉండరు చుట్టుపక్కల అని చెప్పి అంటారు. రెండింటికి కొద్దిగా తేడా ఉంది. Alone without anybody, there is nobody. Right, he is alone in the house, ఆయన ఒక్కడే ఉన్నాడు. He lives alone, he lives alone, ఒక్కడే ఉంటాడు. Right, he lives alone. He is alone in the house, he is alone in the house, అతను ఇంట్లో ఒక్కడే ఉన్నాడు. He is alone in the house. ఇది అలోన్ అంటే. అలోన్ అంటే ఏమన్నా అర్థమైంది మీకు? Without anybody, without anybody. Lonely అంటే ఏంటంటే సాడ్. లోన్లీ అంటే ఏంటి మీనింగ్? సాడ్. ఎందుకు వచ్చింది ఆ సాడ్నెస్ అంటే ఒక్కడే ఉండటం వల్ల వచ్చేదాన్ని లోన్లీ అంటాం. ఇక్కడ అలోన్ అంటేనేమో ఒక్కడే ఉంటాడు, లోన్లీ అంటే వాడు ఒక్కడే ఉన్నాడు కాబట్టి వాడు లోన్లీగా ఫీల్ అవుతున్నాడు. He feels lonely, he feels lonely, he feels sad because there is nobody, because there is nobody in the house. He felt lonely in this world, he felt lonely in this world. వాడికి ఎవడు కావాల్సిన వాడు ఎవరు లేరు, అందుకని వాడు చాలా బాధపడుతున్నాడు. రైట్, ఈ విధంగా మనం దీన్ని వాడతాం. కాబట్టి లోన్లీ అనేది ఎక్కడి నుంచి వచ్చింది మనకి? ఎలోన్ నుంచి వచ్చింది. ఒక్కడగా ఉండ ఒక్కడే ఉండటం వల్ల వచ్చేటువంటి సాడ్నెస్, ఇదేమో ఒక్కడే ఉండటం. ఈ he lives alone అంటే వాడు సంతోషంగా కూడా ఉండొచ్చు. ఇక్కడ ఒక్కడే ఉంటే సంతోషంగా ఉండాలని చెప్పి ఉండ ఉండక్కర్లేదని ఎక్కడా లేదు. He lives alone ఇక్కడ సంతోషంగా ఉండొచ్చు, కానీ ఇక్కడ he feels lonely అంటే he was sad because there is nobody with him. ఆడొక్కడే మిగిలిపోయాడు, ఆడొక్కడే ఉన్నాడు, అది తేడా. కాబట్టి అలోన్ అంటేనేమో ఎవరు ఉండరు, లోన్లీ అంటేనేమో ఎవరు లేకపోవడం వల్ల వచ్చేటువంటి బాధ, ఎవరు లేకపోవడం వల్ల వచ్చేటువంటి బాధ. ఈ తేడా మీరు బాగా గమనించుకోండి. Okay, right. అలాగే మనం రెండో వర్డ్ చూద్దాం. రెండో వర్డ్ చూద్దాం. ఏంటి రెండో word? Right right deceased, deceased, disease, disease. చూడండి, ఇక్కడ కూడా మీరు కావాలంటే డి పెట్టుకోవచ్చు. Deceased, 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 deceased. Right, deceased అంటే డెడ్, డెడ్.
Dead. ఈ డిసీజ్డ్ అంటే డెడ్, చనిపోయి ఉన్న, not living అని వస్తుంది. బతికి లేడు. Is not living, is not living. The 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 deceased person was taken to the burial ground. The deceased person was taken to the burial ground. వాడిని వాడిని బరియల్ గ్రౌండ్కి తీసుకెళ్లారు అని. డిసీజ్డ్, డిసీజ్డ్ అంటే ఏంటి? జబ్బు. డిసీజ్డ్ అంటే ఏంటి? జబ్బు, infection, infection, right, infection, right. The diseased leg was amputated. The diseased leg, ఆ కాలుకి ఏదో జబ్బు చేసింది కాలుకి, అందుకని అతనికి కాలు కట్ చేశారు. The diseased, the diseased, right, diseased lung, diseased lung, ఆయన ఊపిరితిత్తులకి జబ్బు చేసింది, right. The diseased person, the diseased man, వాడి వాడి జబ్బుతో ఉన్నాడు, వాడి ఇక్కడ డబ్బు. చూడండి, దీనికి దీనికి తేడా సి ఒకటే, మిగతా స్పెల్లింగ్ అంతా ఒకటే. ఇక్కడ డిసీజ్డ్ అంటేనేమో డెడ్, ఈ డిసీజ్డ్ అంటేనేమో జబ్బు ఉంది వాడికి, ఇన్ఫెక్షన్ ఏదో వచ్చింది, వాడు దాంతో బాధపడుతున్నాడు అనేటువంటి మీనింగ్లో మనం దీన్ని వాడతాం అనమాట. సో ఫస్ట్దేమో డిసీజ్, రెండోది వచ్చేసి డిసీజ్డ్, డిసీజ్డ్. అది ఈ విధంగా మనం దీన్ని వాడతాం అనమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, రైట్. ఈరోజు మూడోది కూడా చూద్దాం, చాలా కామన్. చూడండి, it's, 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 right, it's, it's, it's దాని యొక్క, దాని యొక్క, లేకపోతే దీని యొక్క, ఏదన్నా అనుకోండి, దాని యొక్క, రైట్. It's అంటే it is. It ఈజ్ని వాడు ఏం చేస్తారంటే అపాస్ట్రఫీతో రాస్తారు, it's, right. కాబట్టి మనం రాసేటప్పుడు అది ఏంటనేది జాగ్రత్తగా చూసుకోవాలి, రైట్. ఓకే, రైట్. చూడండి, the dog, the dog lost its hair, its hair. The dog lot lost its hair. ఆ డాగు దాని జుట్టు పోగొట్టుకుంది అని, అంత మొత్తం ఊడిపోయింది అనమాట. ఇట్స్ అంటే ఏంటి? దాని యొక్క, డాగు యొక్క అనే మీనింగ్లో మనం దీన్ని వాడతాం. ఇట్స్ దాని యొక్క, దాని యొక్క. ఇది రాసేటప్పుడు it is అని చదవాలి. ఏంటి ఇట్లా రాస్తాడు, it is very expensive, it's very expensive, ఇది చాలా రేట్ ఎక్కువ. ఎట్లా రాస్తారు దీన్ని? Right, it is, it is very expensive. ఇట్లా అపాస్ట్రఫీ వస్తే మీరు దాన్ని it is అని చదువుకోవచ్చు, ఈజ్ అని చదువుకోవచ్చు, వజ్ అని చదువుకోవచ్చు. అక్కడ ఉండే టెన్స్ని బట్టి మీరు it is పెట్టాలా it was పెట్టాలా అని చెప్పి మీరు ఆలోచించుకొని చూసుకోవాలి. It is very expensive, చాలా కాస్ట్లీ.
చాలా కాస్ట్లీ. It's దాని యొక్క, దాని యొక్క. ఓకే, ఈ విధంగా మనం దీన్ని వాడుతూ ఉంటాం అన్నమాట. ఈ విధంగా దీన్ని మనం వాడుతూ ఉంటాం. కాబట్టి ఇట్స్ అని వస్తే it is అని చదువుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇట్లా రాశారు, it's very hot, it's very hot అంటే ఏంటి ఇక్కడ meaning? It is very hot అని, రైట్? అది the the horse the horse lost its tail, its tail దాని తోక పోయింది, దాని తోకను పోగొట్టుకుంది అని, దాని తోకని పోగొట్టుకుంది. ఇట్స్ అనేది మనం దాన్ని ఇట్లాగా మనం వాడుతూ ఉంటాం అనమాట. కాబట్టి ఈరోజు మనం మూడు రకాల వర్డ్స్ నేర్చుకున్నాం. ఫస్ట్ వచ్చేసేమో ఎలోన్ ఒకటి, లోన్లీ ఒకటి. ఎలోన్ అంటే ఒక్కడే ఉంటాం, లోన్లీ అంటే ఒక్కడే ఉండటం వల్ల వచ్చేటువంటి బాధ అది. డిసీజ్డ్, డిఈసిఈఏఎస్సిడి, డిసీజ్డ్ అంటే dead. The dead man was taken to the burial ground. చనిపోయిన మనిషిని బెరియల్ గ్రౌండ్కి తీసుకెళ్లారు. డిసీజ్డ్, డిఐఎస్ఈఏఎస్ఈడి, జబ్బు పడ్డాడు, right. The diseased patient was taken to the hospital. ఆ జబ్బు పడ్డ మనిషిని హాస్పిటల్కి తీసుకెళ్లారు, రైట్. It's దాని యొక్క, it's it is అని చెప్పి మీరు ఇక్కడ చదువుకోవాలి. It is కానీ it was కానీ మనము దీన్ని చదువుకోవాలన్నమాట. సో డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం మూడు వర్డ్స్ నేర్చుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.